మల్లోజుల వేణుగోపాల్ నాయకత్వం నగ్జైట్ దళం బాంబేలో గవర్నమెంట్తో సరెండర్ అయ్యింది ఇది గత కాలం జరుగుతుంది అమిత్ షా హోమ్ మినిస్టర్గా నగ్జైట్ రెండు వేల ఇరవై ఆరు మార్చి అంతా చంపేస్తా అని చెప్పేసి ప్రకటించాడు ఇంతవరకు ఎన్నికైన ప్రభుత్వం ఎన్నికైన ప్రభుత్వం ప్రతిదీ నేను చంపేస్తాను ఇప్పుడు చెప్పలే అది ఫ్యాక్షన్ చెప్తారు తప్ప అట్లాంటి పరిస్థితుల్లో నగ్జైట్ అని చంపేస్తున్నాడు దాని మీద మేము రియాక్ట్ అనే మాట వాస్తవమే నగ్సైట్లు మీరు ఏమో నగ్జల మీరు చంపలేదు మీ చేత కాదు అది ఒక సిద్ధాంతం ఒక సిద్ధాంతం కాబట్టి నగ్లైట్లు చంపడానికి మీ ఉద్దేశం చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన అన్నట్టుగా ఈ అడవి భూములు మొత్తం ఖాళీ చేయించి నగ్లైట్ని నిలీజాన్ని పంపించేసి కార్పొరేట్ కంపెనీకి అప్పగించాలనే ఉద్దేశం డబ్బే కొట్టు కానీ కాదని చెప్పేసి అది మా ఉద్దేశం అయితే మేము వెళ్ళిపోతాడంటే ఒకవైపు నగ్జలైట్స్ని చంపుతున్న కాదు దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం చెప్పేసి అని నేను ప్రత్యేకంగా కొంతమందిని కలిశాను నేను పేర్లు చెప్పడం బాగుండదు మంత్రి కేంద్ర మంత్రిని కలిసాను నక్సలైట్ అనుకూలమైన నాయకులను కలిశాను డెమోక్రటిక్ అభిప్రాయం కలిగిన వాళ్ళని కలిశాను కలిసి దీన్ని ఎట్ట ఒక నెలలో రెండేళ్ళలో విరామం ఇప్పిస్తే ఆ విరామంలో మేమందరం కలిసి మాట్లాడుకొని ఒక పరిష్కారం చేసుకుంటాం అనిపించని ఒక సంకేతం మాకు పంపించారు నాకు ప్రదేశ నాయకులు దాన్ని బట్టి మేము రిక్వెస్ట్ చేసాం ఒక నెల రోజుల్లో మీరు ఫైరింగ్ ఆపడి వాళ్ళు అందరూ కలిసి మారెంట్ చుట్టుపక్కలు పెట్టుకొకరు ఉన్నారు అందరూ కలిసి పరిష్కారం చేసుకొని ఒక పిలిపిస్తారు అని చెప్పేసి అన్నాం కానీ పెడసిన పెట్టారు వాళ్ళు వినలేదు మీరు ఉద్యమ పందా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అని బహిరంగంగానే నేను స్టేట్మెంట్ ఇచ్చారు ఉద్యమ పందా మార్చుకోవాలని చెప్పేసి అని ఎందుకంటే ఇది అంతం చేస్తున్నప్పుడు ఫైట్ చేయాలి ఇది ఇంత చేస్తూ ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కఠోరమైన ప్రభుత్వం అదేది మీద ఆధారపడిన ప్రభుత్వం కాదు అది కేవలం కార్పొరేట్ కంపెనీ ఊడికని చేసే పదత్తులు చేసేటువంటి ప్రయత్నం అది దాని అర్థమైంది మనకి ఆ ప్రకారం ఇప్పుడు మూర్ఖంగా ప్రయత్నిస్తే కష్టం అవుతుందని అన్నాం దానిపైన విచార వ్యక్త వస్తున్నాం అయితే కుట్ర ఏంటంటే సరెండర్ అయిన వాళ్ళు తెలుగు వాళ్ళు మరి తెలుగు వాళ్ళకు ఉన్నవాడు పోయి మహారాష్ట్రలో ఎట్ట సరెండర్ అయ్యారు మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వానికి దీనికి లింక్ ఏంటి మహారాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఆధిపత్యంలో ఉన్నది అంటే బీజేపీనే వాళ్ళని బెదరగొట్టి నెగోషియేషన్ చేయించి సరెండర్ చేయించుకోవడానికి ఒక పెద్ద ఎత్తున చేశారు రెండవది ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో సరెండర్ అయినా తెలంగాణ సరెండర్ అయినా వాళ్ళ పార్టీకి బెనిఫిట్ రాదు అది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ గవర్నమెంట్ దగ్గర సరెండర్ అయితే ఆ పొలిటికల్ బెనిఫిట్ వాడు అని చెప్పేసి రాజకీయ సంకుచత స్వభావంతో వాళ్ళతో మేనేజ్ చేశారు ఆ ప్రకారం సరెండర్ చేసే ఒక ఒక ప్రక్రియ అయింది అందులో ఈ నాయకుడు కూడా సరెండర్ అయిన పద్ధతి ఎవరికి నచ్చలేదు మాకు కూడా నచ్చలేదు అదొక ఏదో ఒక పెండికి పోయి రిసెప్షన్కి పోయి సరెండ్ అయితే కనిపిస్తామని చెప్తే ఫ్యాషన్ పీరియడ్ లాగా నిజంగా విరోధిత పోరాటాలు సాగించినటువంటి విప్లవ తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఆ పద్ధతులు చేరు అది అందరికీ బాధ కలిగించింది అదే దీన్ని బట్టి ఇప్పుడు ఒక అతను ఒక చరిత్రహీనుడు చరిత్ర విమర్శిస్తే వీడు చరిత్రలో ఎక్కుతాడనుకున్నటువంటి ఒక మూర్ఖుడు ఒక ఆర్టికల్ రాశాడు వాడు పేరు చెప్పడం బాగుండదు అతను ఏమంటాడు రావి నారాయణ రెడ్డి తెలంగాణ సాయుధ పోరాటం నుంచి బాంబేకి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఈ ఈ నగాయి నాయకుడు కూడా వేణుగోపాల్ ఆయన బాంబేలోని పోయి సరెండర్ అయ్యాడు ఆయన బాంబేలో సరెండర్ అయ్యాడు ఈయన బాంబేలో సరెండర్ అయ్యాడు వీళ్ళందరూ ద్రోహులు విప్లవ ద్రోహులు అని చెప్పి చెప్తా ఉన్నాడు తెలంగాణ సాయుధ పోవడం ఏంటి అది అంతర్జాతీయ స్థాయిలో చర్చించబడింది ఎదుకలైతే కరెక్ట్ కాదని నిర్ణయం తీసుకొని దాన్ని ఆపడం జరిగింది ఆ టైంలో రామినాయణ రెడ్డి అభిప్రాయం కూడా దాన్ని ఆపాలని దేశమే అప్పుడు ఆయనకు ఒక తెట్ వస్తే బాంబేలో పోయి కమ్యూనిస్ట్ పార్టీ హెడ్ క్వార్టర్లో ఉన్నాడు ఆయన ఆయన బయటకు వచ్చాక భారతదేశంలో అందరికన్నా ఎక్కువ ఓట్లు ఉంటుంది ఎఫ్రికాన్ని ఎక్కువ ఓట్లు వస్తాయి ఆయన దేశద్రోహం అయితే ఆయన మన్నిస్తారా ఆయన దాదాపు వందల ఐదు వందల ఎకరాల భూమి మొత్తం పేదవాళ్ళని పనిచేశారు ఆ రెండు వేల ఎకరాల భూమి పనిచేశాడు అలాంటి త్యాగ పురుషుని పట్టుకొని హ్యాండ్ చేయడం తర్వాత ప్రాణాన్ని కొట్టి ముప్పై నలభై అండర్ గ్రౌండ్ పోరాటం సాగించినటువంటి వేణుగోపాల్ని కూడా ఆ పద్ధతుల్లో హింస తోలనాడడం ఎంత ఘోరమేది త్యాగం చేసిన వాళ్ళని ఈ పద్ధతితో విమర్శిస్తారా ఈయన కూడా కింద విప్లవకా మాట్లాడుతున్నాడు ఈయన దేశద్రోహి ఇలాంటి దేశద్రోహులు దేశ త్యాగం చేసినటువంటి రోజు వేణుగోపాల్ గురించి కానీ లేకపోతే రాఘడి గురించి మాట్లాడే నైతిక మీకు కానీ ఈ స్థాయికి దిగజారిపోతారా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను